వాంతులు అయినా సార్, బాబు కొంచెం హెల్తీగా లేడు, ఇంటికాడనే ఉన్నాడు.
ఎన్ని రోజులు?
4 రోజులు సార్. గుడ్లు ఇట్లా ఇచ్చిన పురుగులు, వాసన వాసన. 10 గుడ్లు, 10 గుడ్లు ఇట్లా ఉన్నాయి సార్. పిల్లలు వాంతి చేసి ఇప్పటిదాకా మంచి లేరు, పానం మంచి లేదు బాబుకి.
చూడండి.
ఏ పర్సన్ పీకే మండే.
17th తారీఖు.
కైసే పీకే మండే.
17th.
अभी सुबह सुबह बनाया इडली।
డైరెక్ట్ డైరెక్ట్ చేస్తున్నారు. క్లోరిన్ ఎట్లా ఉంది దానికి? ఇంకో దానికి దానికి క్లోరిన్
2 ఉంటాయి.
అంటే ఇప్పుడు అది పోదు. ఇంకోటి ఏంటంటే ఆ ఇడ్లీ పాత్ర క్లీన్ చేసే కొద్దీ అది అట్లనే దానికి ఒక క్లాత్ చేసుకుంటే ఏమవుతుంది?
ఏం చేస్తుంది బనానా మీద మీకు ఆయిల్ పూస్తారు.
ఆయిల్ लगा के बनाते हैं।
ఆయిల్ ఆయిల్ పూయడం వల్ల ఏంటంటే అది ఏంటంటే నార్మల్గా కడిగేసి పెట్టేస్తారు. ఆ ఆయిల్ మొత్తం అట్లనే ఉంటుంది, అట్లా జమ అయ్యి మొత్తం అట్లా అయిపోయింది.
అట్లనే ఉంటుంది అది.
అమ్మా, ఇవి ఒకసారి సర్ప్రైజ్ మంచిగా.
కొద్ది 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 కొద్ది
ఇయ్యాల అదే పోతాం.
ఇవాళ
అది అట్లా వస్తున్నాయి.
ఇయ్యాల
కొత్తగా వచ్చినాయి
పోతాం.
ఇయ్యాల నువ్వు అన్నది ఇయ్యాలనే కదా.
రోజు కడుగుతూనే ఉన్నాం కానీ
మీరు కడిగింది కనబడుతుంది కదమ్మా, మీరు కడిగిందే కదా ఇది కనబడుతుంది కదా.
అది
కడిగిందే కానీ
అది ఏం కడిగినట్టున్నదమ్మా? తమాషాలుగా మాట్లాడుతున్నారు. ఇవాళ కడుగుతామని.
ఇప్పుడు కడగలే సార్ ఇంకా.
అది మరి నిన్న మొన్న కడిగింది ఎట్లుంది అది?
అది ఎన్ని సంవత్సరాల నుంచి కడగలేదు. అది చూడు, ఆయిల్ చూడు ఎట్లా ఉంది మొత్తం.
కడిగిరా అది?
ఇప్పుడు కడగలే, కడుగుతాం.
ఏమో కడిగినట్టుందా అమ్మా అది?
మంచిగా నీట్గా చేయండి అమ్మా.
చూడు ఎట్లా ఉన్నాయి చూడు పాత్రలు, దాంట్లో ఎట్లా తింటారు పిల్లలు?
కనమ్మ బనా.
కాదు, ఇవాళ సార్ అది ఇవాళ కడిగేది కాదు కదా అది.
ఎలా కడిగింది కాదు చూడండి సార్, చూడ అంతే ఉంటా.
ఇప్పుడు దీన్ని ముట్టుకుంటేనే మంట వచ్చేస్తుంది.
इधर अम्मा, अरे साफ करो।
ఏడిపోతుంది అది ఉరుకుతుంది కదా మళ్ళీ, ఆవిరితో ఉడికేదా మళ్ళా?
ఇంకా దిగను.
साफ करो।
అన్నీ అట్లనే ఉన్నాయి, ఏం తీసినా అట్లనే ఉన్నాయి.
ये एक नहीं होता है भाई।
చూడండి ఎట్లా ఉన్నది, ఎట్లా ఉన్నది చూడండి.
ఏడే వార్డెన్ గారు సార్, మీరు ఇడ్లీ తింటురా సార్?
వాడనేటో బాయ్,
ఇక్కడ ఇడ్లీ ఇస్తలేరా మీరు?
మీరు కూడా ఎన్నే తింటున్నారు కదండి. చూడండి ఎన్ని పరిస్థితులు.
పడితే రమ్మా ఒకసారి. మీరు డైలీ అడగట్లేరా? ఇస్తలేరమ్మా, ఇది ఇంత మంద మండింది.
మరి వెనకాల అడగరా?
మీరు ఇంట్లో చేస్తలేరమ్మా.
ఏమున్నది చూడు, ఎట్లా ఉంటుంది పిల్లల
నూనె పెడతాం కదా, అది జిడ్డు.
మీరు ఎండ చేస్తలేరా?
అది కడుగుతాం, కడగలేదు నాన్న, నీకే పెట్టినాం అట్లా.
ఇవాళది కాదమ్మా అది. మళ్ళీ దాన్ని ఏదో కవర్ చేసే మాటలు మాట్లాడతారు.
అది నూనె పెడుతుంటాం కదా, అట్లా అవుతుంటది.
ఇవాళది కాదు అది.
ఎప్పుడు కడిగే పెడతాం, అట్లా పెట్టాము.
ఫస్ట్ నువ్వు శుభ్రం చేసుకో అమ్మా, వాళ్ళకైతే మాట్లాడుతున్నావు.
नहीं, धोए नहीं ना सर, वो भीगने
धोए वो पूरा
नहीं, नहीं, धोते
रोज धोते हैं ना अम्मा, रोज धोने का आज एक दिन कुछ इतना काला हुआ होता जब यार।
तेल लगाते ना, तेल लगाने से वैसा होता।
నేను ఏమంటున్నా అంటే ఆయిల్ కంటుకుపోతుంది అది. ఏ రోజు ఆ రోజు కడిగితే అంత కాదు కదా.
ఇంట్లో అయితే కడుగుతురు కదనా?
కడుగుతున్నాను కానీ.
అవునండి, అది పిల్లలు కదా, వాళ్ళు చూసుకోవాలి కదా. మీరు ఇంట్లో పిల్లలు అట్లనే పెడుతురా?
వాళ్ళ పిల్లలు ఇంట్లో కడిగేసి నూనె
అది కాదమ్మా, మన ఇంట్లో పిల్లలు అట్లనే పెడుతున్నామా?
నూనె పెడతాం సార్.
క్లాత్ వేస్తే దానికి ఎందుకు అంటుకుపోతుందండి?
క్లాత్ వేస్తే పాత్రకి ఎందుకు అంటుతుంది ఇడ్లీ?
క్లాత్ మీద ఉంటుంది.
క్లాత్ మీద ఉంటుంది.
బాగుంటది.
ఏ క్లాత్ వేయాల్సిందే.
పోదమ్మా, స్టీల్ తోనే పోతుంది అది. ఇవాళ ఒక్క రోజులో అది పోయేది కాదు అది. లేకపోతే ఆ పాత్రలు మార్పించండి.
మార్పిస్తాను సార్.
ఆ పాత్రలు మార్పించాలి. ఎక్స్పైర్ అయిపోయినాయి అవి.
అవి కొత్త తెప్పించు.